ఎన్నికలు ఏ విధంగా నడుస్తున్నాయి? గ్రామ సర్పంచులకు మీరు ఎవరికి ఎక్కువ మొగ్గు చూపుతారు?
అయితే గతంలో ఉన్నప్పుడు మా గ్రామం అనేది, మా గ్రామంలో ఇంతకుముందు గుమ్మడాల లక్ష్మమ్మ అనే టైం అన్ఎడ్యుకేటెడ్ అయినా కూడా ఆమె చేసినప్పుడు జనార్దన్ గౌడ్ అని ఈ ఊరికి ఉండే, తను సర్పంచ్గా ఉన్నప్పుడు ఈ ఊరుకు నిర్మల్ పురస్కార్ అవార్డు వచ్చింది. తర్వాత ఏమైందంటే మళ్ళీ కొంతమంది మధ్యలో వేరే సర్పంచ్ వచ్చినప్పుడు అంత పెద్ద జరగలేదు. మళ్ళీ తర్వాత ఇంకో టర్మ్లో బాగానే జరిగింది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ మా ఊర్లో ఉన్నటువంటి ఈ పరిస్థితి ఏముందంటే మూడు పార్టీలు తగ్గఫారు అన్నట్లు ఉన్నాయి. పార్టీలకు అతీతంగా ఇప్పుడు ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ వచ్చి మా గ్రామంలో ఊరు డెవలప్మెంట్ చేస్తానంటే ఆమె ఉద్యోగానికి అవసరమైతే ఆమెకు నెలకు 1 లక్ష రూపాయల జీతాన్ని ఇచ్చిపెట్టుకున్నటువంటి పరిస్థితి ఉండి కూడా ఆమె నేను ఊరిని డెవలప్మెంట్ చేయాలని ఒక సంకల్పంతో వచ్చింది. కాబట్టి మా గ్రామంలో ఉన్న ప్రతి మహిళ కానీ ఏ ఏ పార్టీలకు అతీతంగా ఈ ఈ మహిళను ఈమెను గెలిపించాలని ఒక ఉద్దేశంతో అందరము యువత కానీ మహిళలు కానీ అందరూ టోటల్గా ఆమె వెంబడి ఆమెను గెలిపించి మా గ్రామ అభివృద్ధికి ఈ పాటుపడే విధంగా మేము ఆమెతో పని చేయించుకోవాలని ఒక ఉద్దేశంతో మేము ఆమె వెంబడి అనేది పార్టీలకు అతీతంగా ఆమె వెంబడి తిరగడం అనేది జరుగుతూ ఉంది.
అంటే జనరల్గా ఆమెకు రాజకీయంగా అనుభవం లేదు. సో అంటే ఆమె ఏ రకంగా ఈ గ్రామాన్ని డెవలప్మెంట్ చేస్తారు?
ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ అయ్యి ఉండి అంటే అసిస్టెంట్ ప్రొఫెసర్ వరకు పోయిందంటే ఆమె ఎడ్యుకేషన్ ఆమె టాలెంట్ తోటి గ్రామ అభివృద్ధి కోసం వస్తుంది అనేది ఒక ఎత్తు ఉంటే, గతంలో వారసత్వంగా కూడా వాళ్ళు ఒక రాజకీయ వాళ్ళ చిన్నమామయ్య కానీ వాళ్ళు ఒక వారు రాజకీయ వంశానికి వాళ్ళు ఉండరు కాబట్టి వాళ్ళ వెనుక వాళ్ళ సపోర్ట్ తోటి కానీ ఆమె గ్రామాన్ని డెవలప్ చేస్తుందనే ఒక ఉద్దేశంతో మేము కూడా వాళ్ళకు చేయాలనే దాంట్లో అనుకుంటున్నాం.
అంటే మీకేమన్నా హామీలు ఇచ్చినారా వాళ్ళు?
హామీ అంటే ఇప్పుడు అంటే మా ప్రతి ఊర్లో ఏమైందంటే ఈ మన ఆనవాయితీగా బొడ్రాయి పండుగ అనేది ఊర్లో ప్రతి ఆడపడుచు కూడా కలుసుకోవాలి, ఒక గ్రామంలోకి వచ్చి అంటే కుటుంబీకులందరూ కలుసుకోవాలనుకుంటే ఒక బొడ్రాయి పండుగ అనేది ఈ జనాల లోపల ఎక్కువ వెళ్ళిపోయింది. కాబట్టి బొడ్రాయి పండుగ నేను నా సొంత ఖర్చులతోటి నేను ఎట్లాంటి ఖర్చులను ఎవరు అడగకుండా నా సొంత ఖర్చులతోటి నేను చేస్తానే ఒక ఉద్దేశంతో ఆమె చెప్పింది. నేను ఎందుకంటే జనాల ఐక్యత కోసం నేను పనిచేయాలనుకుంటున్నా, గ్రామం అభివృద్ధి కోసం నేను చేస్తున్నా చేయాలనే ఉద్దేశంతో అనుకున్నది ఆమె వాగ్దానం అనేది చేస్తూ ఉంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళు వాళ్ళ వంశపరంగా చేసిన వాళ్ళు అన్న పనులు ఖచ్చితంగా చేసిండ్రు కాబట్టి వీళ్ళ ఈమె కూడా వాళ్ళ ప్రోద్బలంతో ఉండొచ్చు. ఈమె సొంతంగా ఎడ్యుకేటెడ్ చేసింది కాబట్టి ఈమె కూడా దాంతో చేస్తుందనే ఒక ఉద్దేశం ఉంది. గ్రామంలో ఇంతకుముందు చేసిన వాళ్ళు చాలా పనులు కొంతమంది చేసిన కొంతమంది చేయని సర్పంచులు ఉన్నారు. అయితే ఈమె ఇప్పుడు ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలనే ఒక ఉద్దేశంతో కూడా ఆమె పక్కడబందిగా చేయడం అనేది చెప్తా ఉంది.